కొరుక్కుంటారా? ఇదిగో అయ్యో, అసలు ఏమన్నా ఉందా? ఇందా నుంచి ఇదేనా పోటాడుతున్నావు నువ్వు? ఇంట్లో బోన్స్ ఉన్నాయి కదా, ఏం చేస్తావు బోన్స్ని? బోన్స్ తినచ్చు కదా, ఏంటి పని ఏంటి? ఇటు చూడు నిన్నే బ్రౌనీ. ఏయ్ ఏంటిది, ఎందుకు ఇలా చేసావు నువ్వు? నీకు సంబంధం లేనట్టు పక్కకు పెట్టావేంటి మొఖం? నేను కొరికాను ఇది, నువ్వు కొరికావా? నువ్వే కొరికావా? ఇటు చూడు, నువ్వే కొరికావా? ఇది అమాయక చక్రవర్తిలో పెడతావేంటి ఫేసు? ఇది ఎందుకు కొరికావు నువ్వు ఇలాగా? అసలు ఇంకా బెల్ట్ దేనికైనా పనికొస్తుందా? ఇంత స్ట్రాంగ్ బెల్ట్ని ఏమైనా కొరుక్కుంటారా? ఎక్కడికి వెళ్తావు వదిలించుకుని? అన్నీ అన్నీ వినపడుతున్నాయి, అన్నీ వినపడుతున్నాయి చెవులకి. చెత్త పనులన్నీ నీ దగ్గరే ఉంటున్నాయి, చెత్త పిల్లోడివి. నేనా అన్నట్టు పెట్టక ఫేసు, నేనా అన్నట్టు పెట్టక ఫేసు. చూడు ముఖం చూడు, ఇటు చూడు. ఈ పని ఎవరు చేశారు? ఇది ఎవరు చేశారు? ఇది ఎవరు కొరికారు చెప్పమ్మా. నువ్వే కొరికావమ్మా బొబ్బు తల్లి. ఇటు చూడు, ఇది ఎవరు కొరికారు? ఇది ఇలాగా ఎవరు కొరికారు? నువ్వు మళ్ళీ అది కూడా కొరికేస్తున్నావా?